నన్ను మాట్లాడమన్నారు. అందరూ మాట్లాడేసిన తర్వాత ఇప్పుడు 11 అయిన తర్వాత నన్ను మాట్లాడమంటున్నారు. నేను ఏం చెప్పగలను అంటే ఈ ఫంక్షన్ ఎందుకు పెడతాం, ప్రీ రిలీజ్ ఫంక్షన్ అనేది. బాబు 7వ తారీఖు అందరూ వచ్చేయండి, సినిమా చూసేయండి, చాలా గొప్పగా తీసాం, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పడానికే అదే చెప్తున్నాను నేను. దుల్ల కొట్టేద్దాం 7వ తారీఖున, మీరు రండి. ఒక్కొక్కరి తరఫున చెప్పాలంటే కష్టం. ఇక్కడ ఈ కష్టం పడిన అందరికీ నమస్కారం అండి. నేను పేరు పేరున ఇప్పుడు అందరూ వాసు చెప్పేశాడు, మా కో ప్రొడ్యూసర్ చెప్పేశాడు, అందరూ మాట్లాడారు. నేను కాన్ఫిడెన్స్తో చెప్తున్నా, సక్సెస్ ఫంక్షన్లో మాట్లాడతాను. Thank you.
Costume designer Shilpa to please come on to the stage. Costume designer Shilpa. And అలాగే ఇంకొక పిక్చర్ నాగచైతన్య గారు, సాయి పల్లవి గారు to please come forward for another picture.
Director నేను ఇద్దరం స్పీచ్ మిగుల్చుకున్నాం. అమ్మా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోదు, ఇది అపార్థం అవుద్ది. బన్నీ వస్తారని అనుకున్నాము. సివియర్ గ్యాస్ట్రైటిస్ తోటి ఎక్కడో ఫారిన్ నుంచి వచ్చాడు. సివియర్ గ్యాస్ట్రైటిస్తో సఫర్ అవుతూ ఇవాళ రాలేకపోయాడు. అది తన మాటగా చెప్పమన్నాడు.
Okay, so let's have one more group picture please. Naga Chaitanya garu and Sai Pallavi garu to please come forward. Chandu garu, Devi garu, Bunny Vas garu, ఒక గ్రూప్ పిక్చర్. ఎస్, చందు గారు.
మీ అందరికీ యూట్యూబ్లో చూసే వాళ్ళకి అందరికీ చాలా thanks అండి. 11 వరకు మీరు ఓపికగా చూశారు. అలా అనుకుని ఊరుకోకండి, వచ్చి థియేటర్కి వచ్చి 7వ తారీఖున చూడండి. Thank you.